హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి సీజనల్ స్పెషల్ చింత చిగురు పచ్చి రొయ్యల కూర అండి. ఈ కూర అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి, సూపర్గా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీ దోశల్లో కూడా దీన్ని వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. దీనికోసం నేను చింత చిగురు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇది మా చెట్టు చింత చిగురు, భలే పుల్లగా ఉంటుందండి. మూడు మీడియం సైజు టమోటాలు, రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. రొయ్యలు అయితే హాఫ్ కేజీ బాగా క్లీన్ చేసి తీసి పక్కన పెట్టుకున్నానండి. ఈ రొయ్యల్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, కొంచెం కారం వేసి వీటన్నిటిని బాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకుంటే రొయ్యల్లోకి ఉప్పు కారం పట్టి మంచి టేస్ట్ వస్తుందండి కర్రీ. అలా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటాలని సన్నగా కట్ చేసేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దీనికోసం నేను పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని పట్ట, లవంగాలు, కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఒక ఐదు ఆరు గింజలు మెంతులు వేసుకొని తాలింపు పెట్టుకున్నానండి. తిరగమాత పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రెండు రెమ్మలు ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయలను వేసేసుకొని పోపునంతా బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇందులోనే టమాటాలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇంతకుముందు రొయ్యల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని టమోటాలు ఇవన్నీ బాగా మగ్గేంత వరకు కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇందులో మనము ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. రొయ్యలు వేసేసి ఈ రొయ్యల్ని వీటిలో బాగా ఆయిల్లో బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. రొయ్యలు ఆయిల్లో ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. రొయ్యలు బాగా ఏగిపోయినాయండి. ఇవి మగ్గేలోపు చింత చిగురిని అరచేతిలో ఇలా వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకొని బాగా నలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రొయ్యలన్నీ బాగా ఏగిపోయాయండి, బాగా ఉడికిపోయాయి కూడా. అంతా ఒకసారి కలిపేసుకొని ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూ రెండు స్పూన్ల కారం, ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకొని కూరనంతా బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కూరనంతా ఒకసారి కలిపేసుకోవాలండి. బాగా కాసేపు వీటిని ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా నలిపి పక్కన పెట్టుకున్న చింత చిగురు ఉంది కదండి, దాన్ని ఎత్తి ఇందులో వేసేసేయాలి. చింత చిగురు మంచి పుల్లటి వాసన వస్తుందండి. చాలా ఇప్పుడే కూర తినేయాలా అనిపిస్తుంది. చాలా బాగా వచ్చిందండి కర్రీ. వీటన్నిటినీ ఒకసారి కలిపేసుకోవాలి. అంతా కాసేపు అలాగే పెట్టి ఉడకనిచ్చి దీన్ని ఇప్పుడు ఒక్క చిన్న గ్లాస్ అంతా వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. వాటర్ ఏమీ ఎక్కువ పట్టదు, అన్నీ ఉడికిపోయాయి కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలి. ఈ చింత చిగురులో పచ్చి రొయ్యలు కాకుండా మడపు రొయ్యలు ఉంటాయండి, అవి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది ఏ కర్రీ అయినా, కానీ పచ్చి రొయ్యల కూరే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించేసుకుని ఇందులో బాగా ఉడికిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చేసింది. సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయిందండి. రొయ్యలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఈ చింత చిగురు రొయ్యల కూర అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. కలర్ చూసారా, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఎమ్మీ టేస్టీ చింత చిగురు అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని వేడి అన్నంలో వేసుకొని వేడివేడిగా అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చింత చిగురులో తోటి ఏ కూర చేసినా చాలా బాగుంటుందండి. మన ఛానల్లో అయితే చింత చిగురు మటన్, చింత చిగురు పచ్చడి, చింత చిగురు పప్పు ఇన్ని చేసుకున్నామండి. అలాంటి చింత చిగురుతోటి ఈరోజు పచ్చి రొయ్యల కూర సూపర్ టేస్ట్గా వచ్చిందండి. రొయ్యలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగొచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, భలే బాగొచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.